ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుని లక్షణమును తెలియజేయుచున్నారు. నాయనా శిష్య, పరిపూర్ణ బోధ నెరిగిన గురువరుచే బోధగొన్న గొప్ప ఫలంబవు పరిపూర్ణ బోధ నెరుగని గురువరుచే బోధగొన్న గొప్ప ఫలమౌనా. అది ఎట్లన్నా కుడి రతిలోనా పురుషుని చే సంతు ఫలతి బడ్డయను బడ్డయ పురుషుని చే సంతు ఫలతి బడ్డయను బడ్డయ తరమవున వారికే తమ వంటి వారిచే గొప్ప ఫలమౌనా. అది ఏట్లన్నా కూడి రతిలోనా. ఓ శిష్యుడా, అచల పరిపూర్ణ బోధను అమూలాగ్రముగా తెలుసుకున్న పూర్ణ గురువు వలన బోధను వినినచో జనన మరణాది సంసార భ్రాంతి నివృత్తి రూపమగు గొప్ప ఫలము లభించును. గాని అచల పరిపూర్ణ బోధ తెలియని అల్పగురువు బోధ పరాయణుడగు బాధ గురువుల బోధలను వినినచో ఆ బోధ వలన సంసార భ్రాంతి నివృత్తి రూపమగు గొప్ప ఫలము లభింపకపోగా ఈ సంసార భ్రాంతి ఇంకనూ అభివృద్ధి అయి అనేక బాధలను కలిగించుచున్నది. సంతానాపేక్ష గల స్త్రీ పురుషునితో రతి జరిపిన సో సంతానము బడయును గాని తన వంటి మరి ఒక స్త్రీతో కలిసి ఉండిన సో సంతానము కలుగనట్లుగా భావించవలయును. ఓ శిష్యుడా, అచల పరిపూర్ణ బోధను అమూలాగ్రముగా తెలుసుకున్న పూర్ణ గురువు వలన బోధను వినచో జనన మరణాది సంసార భ్రాంతి నివృత్తి రూపముకు గొప్ప ఫలము లభించును గాని అచల పరిపూర్ణ బోధ తెలియని అల్పగురువు బోధ పరాయణుడగు బాధ గురువుల బోధలను వినచో ఆ బోధ వలన సంసార భ్రాంతి నివృత్తి రూపముగు గొప్ప ఫలము లభింపకపోగా సంసార భ్రాంతి ఇంకనూ అభివృద్ధి అయి అనేక బాధలను కలిగించుచుండును. అసలు ఈ అచలతత్వము అనేది అన్ని ఎందుకు మనం ఈ అచలతత్వాన్ని గురించి పొందాలి, ఈ అచలాన్ని చేరుకోవాలి అని అంటే అచల యొక్క స్వరూపము ఈ జనన మరణాలకే అతీతంగా ఉండి ఎప్పుడూ జన్మించకుండా మరణించకుండా ఉండే ఎప్పుడూ ఒకే రకంగా ఉండది ఉండట్టుగా ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ అచల తత్వము, అచల స్వరూపము అంటే. మరి అయితే మరి ఎందుకు మరి ఎప్పుడూ ఉండది ఉండట్టులుగా ఉండ యొక్క స్వరూపాన్ని సహజంగా ఉండదాన్ని మరి ఏ విధంగా మరి సహజంగా ఉండదాన్ని పొందేదేంటిది? ఈ పొందేది ఎవరు? మరి ఎందుకు పొందాలి? మరి సహజంగానే ఉన్నప్పుడు మరి అంతటా అదే అయ్యున్నప్పుడు అది తప్ప రెండవది లేదు అనేటప్పుడు మరి ఇక్కడ అచలతత్వాన్ని పొందాలి, అచల గురువుని మనం ఎన్నుకోవాలి. అచలతత్వం తప్ప రెండవది లేదు. ఆ అచలతత్వం కానీ పొందకపోతే ఈ జనన మరణాలనేది తప్పవు అని మనకి ఈ విధంగా ప్రబోధం అంటూ చేస్తూ ఉన్నారు. మరి సహజంగా ఉండదాన్ని అసలు పొందేదేంది? ఉందని చెబుతున్నారు కదా, అది పుట్టకనే అక్కడే ఉందని చెబుతుంటారు, అది పెరక్కనే అక్కడే ఉంది అని అంటున్నారు, కానీ అది మరణించకుండా అక్కడే ఉందని చెబుతున్నారు. మరి అసలు పొందాల్సిన పని ఏముంటుంది? అంతా అదైనప్పుడు సూది మనమోపన సందు లేకుండా అంతా అదే అయినప్పుడు మనం ఎందులో ఉన్నాము? మనం కూడా అదే అయ్యి ఉన్నాం కదా. మరి మనం కూడా అదే అయ్యే ఉంటే ఇంకా పొందేదేంటిది? పొందటం అంటే మనకంటే వేరుగా ఎక్కడైనా ఇంకొక చోట ఎక్కడైనా ఉన్నదా? ఎక్కడైనా ఇంకొక చోట ఉంటే ఇదిగో ఈ ఊరిలో కాదు ఇంకొక ఊరిలో ఉన్నది, ఆ ఊరు పోయి అక్కడికి పొందేస్తాము, అక్కడ పొందుతాము అని అనుకోవచ్చు. ఆ ఊరు దేశ దేశ కాలాలకి అతీతమైన వస్తువు పరమాత్మ స్వరూపం అని చెప్తున్నారు. సమస్త వస్తువులు యందు నిండి నివిడీకృతమై ఉన్నదని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. సమస్త వస్తువుల యందు ఈ సమస్త కాలాల యందు సమస్తం మొత్తం కూడా నిండి నిబిడీకృతమై ఉండ యొక్క స్వరూపాన్ని ఇక పొందేది ఎక్కడ? ఎక్కడ ఖాళీ ఉంటే పొందాలి, మరి ఎక్కడ సందుంటే పొందాలి? మరి ఏంటిది ఇది మనకు ఎంతో విచిత్రంగా భిన్నంగా కనపడుతూ ఉన్నది. ఎందుకు మరి ఇది భిన్నంగా కనపడుతూ ఉన్నది? ఎందుకు ఇది ఈ విధంగా మరి ఉండదాన్ని పొందాలి అని మనం చెబుతున్నారు ఈ పెద్దలు అంటే, లేనిదాన్ని ఉన్నది అని మనం భ్రమపడి బ్రతుకుతున్నాము అన్న విషయము మనది మనకే తెలియక ఉన్నందుకు. ఏది లేనిది మరి అంతా అదే అయినప్పుడు లేకుండా అట్లా అనేది అని ఏ విధంగా తయారైంది? మరి లేకుండా తయారైంది లేదు అని చెబుతున్నారు. లేని దాన్ని ఉండదనంటే ఏది లేదు? ఇప్పుడు సముద్రం అలనేది లేదు కదా ప్రత్యేకత. మరి సముద్రం అల ప్రత్యేకత లేనప్పుడు అల అట్లా లేచింది, అలకొక రూపకాన్ని ఇస్తున్నాము, అలకొక పేరునిస్తున్నాము, అల కార్యకలాపాలు ఏవైతే ఉండయో అది ఆ తీరుగా లేచింది, ఈ తీరుగా లేచింది, అది అంతెత్తున లేచింది, దాంతో బుడగలు తయారైనవి అని ఈ విధంగా వర్ణించేటప్పుడు సముద్రం యొక్క మూలాన్ని మనం మర్చిపోయాం కదా. ఆ సముద్రం యొక్క మూలాన్ని మర్చిపోయినప్పుడు ఇక అల ప్రత్యేకతతోటే మన గమనం అంతా మన కాలం అంతా గడుస్తూ ఉన్నది. అటువంటప్పుడు ఇక ఆ సముద్రం అలలనేది నిరంతరం ఆ తీరుకు వస్తూనే ఉంటాయి, మళ్ళీ పోతూనే ఉంటాయి. ఆ ఇక వచ్చే అలలే నిజం అనుకుంటున్నాం కానీ ఈ అలకి మూలమైన మహాసముద్రం అనేది కిందుందన్న సంగతి మనకు తెలియటంలా. ఎప్పుడైతే ఈ సమ ఈ అలనేది సముద్రం యొక్క నీరే అని అన్నప్పుడు అల ప్రత్యేకత లేదు. అలకొక ప్రత్యేకత ఇచ్చినప్పుడు సముద్రం అనేది మరుపు రావటం అనేది జరుగుతూ ఉన్నది. అట్లాగే మనం ఈ లేని దాన్ని ఉండదని ఏ విధంగా అనుకుంటున్నాము అంటే, ఏదైతే ఈ అలలాగా ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది తనకు తానుగా స్వయంభూ అంటాం. తనకు తానుగా స్వయంగా పుట్టి తనకు తానుగానే పెరిగి తనకు తానుగానే ఏదేదో చేసి తనకు తానుగానే ఏమీ లేకుండా పోతూ ఉన్నది. అయితే అది తనకు తానుగానే పుట్టి తనకు తానుగానే పెరిగి తనకు తానుగానే లేకుండా పోతూ ఉంటే దీని యొక్క మూలం అచల పరిపూర్ణ బ్రహ్మం అని మనకు తెలియటంలా ఇక్కడ. అందుకు మనం పొందాలి, చెందాలి, అచలతత్వాన్ని చెందాలి, పొందాలి అని అంటే ఇది నిజం అనుకోని మనం భ్రమపడి బతుకుతున్నాం కాబట్టి. ఏది నిజం? పుట్టింది నిజం అనుకుంటున్నాం, పెరిగేది నిజం అనుకుంటున్నాం, మరణించేది నిజం అనుకుంటున్నాం. వాస్తవమైన తత్వములో ఏది పుట్టలేదు, ఏది పెరగలేదు, ఏది మరణించలేదు.
మరి మనం నిజం అనుకుంటున్నాం కదా, అందువల్ల మనం నిజం అనుకుంటూ ఉన్నాం కాబట్టి ఇది నిజం కాదు అని మనకు మనకు విచారణ పెద్దల ద్వారా మనకే ప్రబోధాన్ని విని, విన్నదాన్ని మళ్ళీ మనం మననం చేసి, ఆ మననం చేసిన దాన్ని మళ్ళీ మనం బాగుగా పరిశీలన చేసి ఎప్పుడూ కూడా అది మనకు అనుభవపూర్వకంగా నిజము అని మనకి అనుభవానికి వచ్చినప్పుడే అది మనం నమ్మాలి. కేవలం చెప్పినంత మాత్రాన నమ్మితే అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు దృఢపడదు ఆ విషయాన్ని. అది ఏదైతే ఉన్నదో అది నిజమని చెప్పింది పెద్దలు చెప్పింది ఏదైతే ఉన్నదో ఇది అబద్ధము అని మనకు వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఈ కనపడే ప్రపంచం ఏ విధంగా అబద్ధం అంటే, ఏదైతే మనం గుర్తెరుగుతూ ఉన్నామో ఈ ప్రపంచంలో మనకు గాఢ సుసుప్తిలో ఏమీ లేకుండా పోయిన ప్రపంచం అనేది ఎప్పుడు మళ్ళీ మనకి స్మరణకు వస్తూ ఉన్నది? మెలకువ వస్తే. ఈ మెలకువ అనేది ఏంటిది? ఈ గుర్తెరిగే జ్ఞానమే ఇక్కడ మెలకువ అంటే. ఆ జ్ఞానమే ఏమీ లేకుండా పోయినప్పుడు ఈ ప్రపంచమంటూ లేనే లేదు. మళ్ళీ అదే మళ్ళీ పుట్టినప్పుడు అదే మెలకువగా గాంచినప్పుడు ఈ ప్రపంచం మొత్తం అప్పుడు ఒక్కోటి ఒక్కోటి నా శరీరం, నా ఇల్లు, నా వాకిలి, నా భార్య, నా బిడ్డలు, ఈ తీరుగా ఈ సంసారాన్ని మొత్తాన్ని ఒకదానమ్మటొకటి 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 ఈ తీరుగా కల్పించుకొని కల్పించుకొని రోజు మొత్తం మీద మళ్ళీ గాఢ సుషుప్తిలోకి పోయినప్పుడు ఏమీ లేకుండా పోతూ ఉన్నది. మరి ఎట్లా నిజమైందైతే ఇన్ని మార్పులు ఎందుకు చెందుద్ది? ఇప్పుడు గుర్తుండప్పుడు అంతా నూనె కనపడుతుంది, అంతా నాది అనుకుంటుంది, తనకు దోసింది, ఇదంతా కూడా అనేక రకాల చిత్ర విచిత్రాలను మొత్తాన్ని కూడా చూస్తూ ఉంది, అనుభవిస్తూ ఉన్నది. నిజం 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 అని పరిగెడుతూ ఉన్నది. మరి నిజమైంది అయితే అక్కడ ఉండాలి కదా, మరి గాఢ సుషుప్తిలో ఉండటం లేదు కదా. మరి నిజం అక్కడ ఒకసారి అవునా లేకుండా ఒకసారి అవునా ఉన్నట్టు ఈ రోజువారీలోనే ఈ అన్నీ ఈ రెండు విధాలా జరుగుతున్నాయి. మూడవది స్వప్నంలో ఒకసాటే ఉండి అనేక రకాలుగా అన్నీ ఏమి చేయకనే చేసినట్టుగా అనుభవించినట్టుగా ఎన్నెన్నో ఎన్నెన్నో చిత్ర విచిత్రాలు కలగంటున్నాం. మరి అది ఆ స్వప్నం అనేది మెలకువ రావటంతో అది ఉండటం వల్ల ఏది నిజం మనకి? మరి మనం నిజమని బ్రతుకుతున్నాం కదా, ఇది ప్రతి ఒక్కరూ మనలో జరిగే నగ్న సత్యమే కదా. ఇది ప్రతి ఒక్కరూ కూడా మనం కానీ ఆలోచించినట్లయితే, మనం కానీ కొద్ది సమయాన్ని కేటాయించి ఇది నిజమా అబద్ధమా, నిజమైతే మరి ఇప్పుడు ఒక రకంగా ఉంటున్నాము, స్వప్నం వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటున్నాము, గాఢ సుషుప్తిలో ఇంకొక రకంగా మారిపోతున్నాము ఏమీ లేకుండా. ఈ మూడిటిల్లో ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్క రోజు కూడా ఈ విధంగా అనుభవిస్తూ ఉన్నాయి కదా. ఏది నిజం? ఏదైతే దాని అమ్మడి పడిపోతున్నాం కదా.
ఏదొస్తే అదే నిజం అనుకుంటున్నాం, మెలకువత్తే అదే నిజం అనుకుంటున్నాం. అదే నిజం అనుకున్న దానితోటి ఆడే ఆటల పాటలు అన్నీ అయితే ఉండి అవన్నీ ఆడుతున్నాం, పాడుతున్నాం, అన్నెన్నో చేస్తున్నాం, ఏదేదో జరుగుతూ ఉన్నది, అన్నీ సాధించి మళ్ళీ నిద్రపోతున్నాం. అప్పటికి అదే నిజం అనుకుంటున్నాం, నేను హాయిగా నిద్రపోయాను అనుకుంటున్నాం. ఇప్పుడు హాయిగా నిద్రపోయినప్పుడు ఏమీ లేనిది అదే నిజం అనుకొని నిద్రపోతున్నాం. ఇది అంతా ఉన్నది అనుకొని దీంట్లో అన్నీ ఉన్నాయి అని చేస్తూ అప్పుడు అదే నిజం అనుకొని చేస్తూ ఉన్నాం. ఈ ఒకసాట పడుకొని అంత కలగనేటప్పుడు అప్పటికప్పుడు ఆ కలగనేటప్పుడు అంతా అదే నిజం అనుకొని కలగంటూ ఉన్నాం. ఏది నిజం? ఏది నిజం కాదు. ఎందుకు అంటే మార్పులు చెందేది ఏది కూడా నిజమైంది కానే కాదు. అప్పుడు మనం ఒక్కసారి మనం ప్రతి ఒక్కరం కానీ పరిశీలించుకున్నట్లయితే ఈ మనం బతికే బ్రతుకు, మనం జీవించే జీవనం నిజమైందా కాదా అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజం కాదు. ఎందుకు కాదు? ఇట్లా ఇది ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఏదైతే దాని అమ్మట పడిపోతున్నాం కదా, ఏదైతే ఆ రకంగా మారిపోతున్నాం కదా, ఏదైతే ఆ రకంగా మారిపోయేటప్పుడు ఎట్లా అది నిజమవుద్ది? నిజమంటే ఎప్పుడు మారకుండా ఉండేది ఏదైతే ఉన్నదో అది నిజం. ఆ మారకుండా ఉండే తత్వమే భగవంతుడు. ఆ భగవంతుని యొక్క తత్వాన్నే చేరుకునే దానికోసమే ఇక్కడ ఇది లేకుండా చేసుకోవటమే ఆ భగవంతుని తత్వాన్ని చేరుకోవటం. కాబట్టి అందువల్ల ఉండదు సహజంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ చే ఎక్కడ పొందాలి, ఎక్కడ చెందాలి అనే యొక్క సమాధాన ప్రశ్నకి ఈ విధంగా లేకనే ఉండట్టుగా మనం కల్పించుకున్న దాన్ని తొలగించుకోవటమే ఆ తత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని పొందటము అంటే. అది పొందాలి అంటే ఆ తత్వాన్ని పొందిన ఏ గురువులు పెద్దలైతే ఉండారో వారి వలనే సాధ్యమవుద్ది కానీ లేకపోతే కానే కాదు. ఎందుకు కాదు అంటే లేనిది ఉన్నట్టుగా భ్రమపడి బతికేటప్పుడు ఇది కనపడేదాన్ని కాదనుకోవటం అంత ఈజీ అయిన పని కానే కాదనమాట. అట్లా అది కాకుండా ఏదైనా ఈ తత్వాన్ని ఈ లేకనే ఉన్నట్టుగా భ్రమపడ్డ తత్వానికి ఆధారమైన పరమాత్మ స్థితిని పొందకుండా ఉండ ఎవరైతే గురువులు ఉన్నారో వారి వలన ఈ తత్వాన్ని పొందాలని కానీ మనం పోయాము అంటే మనకి అక్కడ కలిగే అనుభవం అనేది, అక్కడ మనకు దొరికేది ఎటువంటిది అంటే ఏ సంసార జనన మరణం అనే సంసారం అయితే ఉన్నదో, ఏ లేకనే మార్పులు చెందే సంసారము, ఈ జీవితం నాకు వద్దు, శాశ్వతమైన తత్వం కావాలని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము. అక్కడ ఆ తత్వాన్ని పొందకుండా ఉండ గురువుగానే మనకు దొరికినట్లయితే మనం తత్వాన్ని పొందకపోగా మనకింకా ఈ జనన మరణాలకే సంబంధించిన ఇంకా కష్టాలనేది తీసుకురావటం అనేది జరుగుద్ది. ఎందుకు అంటే వాస్తవమైన తత్వాన్ని పొందలేం, ఆ పొందేదానికి సంబంధించిన సమర్థత అక్కడ గురువు దగ్గర లేదు. ఇక తనకు అంత మట్టి ఎంత మట్టుకైతే తెలిసింది, ఈ లేకనే ఉండట్టుగా మార్పులు చెందే ఈ ఎరుక యొక్క లక్షణాలు మార్పులు చేర్పులు చెందేదే నిజము అని చెప్తూ ఉన్నాడు, ప్రబోధం చేస్తూ ఉన్నాడు. మనకి ఎటువంటి పరిస్థితుల్లో అది కాదు, అక్కడ ఎప్పుడు శాశ్వతంగా ఉండే తత్వాన్ని పొందాలని మనం అనుకుంటూ ఉన్నాం. ఎట్లా పొందుతాం? పొందలేం. అందువల్ల వాస్తవమైన గురుస్వరూపము అంటే ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండ సహజ సిద్ధంగా ఉండ స్థితిని పొందిన మహనీయుడే తప్ప గురుడు అంటే ఈ అశాశ్వతమైన దాన్ని నిజమనుకొని భ్రమణ వదిలించుకోకుండా ఉండ గురుడు ఎప్పటికీ కూడా గురుస్వరూపాన్ని పొందినవాడు కాదు. మనం అటువంటి గురువుని కానీ చేరామంటే, అందుకనే దానికి ఇక్కడ చిన్న ఒక ఉపమానాన్ని మనకు ఏర్పాటు చేశారు. స్త్రీ పురుషునితో రతి జరిపినచో సంతానము కలుగును కానీ లేకపోతే కలుగదు. ఇంకా తన వంటి స్త్రీతో కలిసి ఉండినచో సంతానము ఏ విధంగా కలుగును? అట్లాగే ఎటువంటిది అంటే ఈ తత్వం అనేది ఎవరైతే ఏదైతే చెయ్యాల్సిన ధర్మం ఏ తత్వాన్నైతే పొందిన మహనీయులైతే ఉండారో వాళ్ళతోటి మనం యొక్క శిష్యరకం చేసి వాళ్ళ దగ్గర మనం సాంగత్యాన్ని నేర్చుకొని ఆ సాంగత్యం ద్వారా వాళ్ళు చూపించిన మార్గాన్ని ప్రయాణం చేస్తే వాస్తవమైన ఈ జనన మరణాలను తప్పించుకునే యొక్క స్థితిని పొందగలుగుతాం. కానీ లేకపోతే ఏ జనన మరణాలతోడు కూడుకున్న యొక్క బాధ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సాంగత్యంగానే మనం చేసినట్లయితే తప్పనిసరిగా మళ్ళీ మనకి ఈ సావు పుట్టుకలు అనేది, ఈ జనన మరణాలు అనేది తప్పక తప్పకుండా మళ్ళీ ఇందులోనే పడి ఇంకా బాధలు నందాల్సిన అవసరం ఎంతైనా తప్ప తప్పించుకునేదానికి ఆస్కారమే లేదు. ఓం తత్సత్.